హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే sambar rice ను ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. లంచ్ బాక్స్లోకి ఏదైనా క్విక్గా చేయాలనుకున్నప్పుడు ఒకసారి ఈ sambar rice ట్రై చేయండి, చాలా బాగుంటుంది. లేదంటే లంచ్లోకైనా డిన్నర్లోకైనా చాలా త్వరగా టేస్టీగా చేసుకోవాలంటే ఈజీగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. ముందుగా అయితే ఒక కుక్కర్లోకి నేను ఇక్కడ ఒక కప్పు వరకు బియ్యం తీసుకున్నాను. ఒక కప్పు బియ్యానికి ఒక అరకప్పు వరకు కందిపప్పు వేసుకోవాలి. కందిపప్పు బియ్యాన్ని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఆ తర్వాత దీనిలోకి ఒక నాలుగున్నర గ్లాసుల వరకు నీళ్ళని వేసుకోవాలి. నీళ్ళను వేసుకున్న తర్వాత దీన్ని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకొని నానబెట్టుకోవాలి. ఒక అరగంట సేపు పక్కన పెట్టుకుంటే మనకి చక్కగా నానిపోతాయి, బియ్యం పప్పు నాని ఉంటాయి. అలాగే చిన్న నిమ్మకాయ సైజంత చింతపండు తీసుకొని నానబెట్టుకోవాలి. ఇలా నీళ్ళలో వేసుకొని నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం నానబెట్టుకున్నాం కదా కందిపప్పు బియ్యాన్ని, కుక్కర్ మూత పెట్టేసుకొని విజిల్ కూడా పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని రెండు గరిటెల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత దీనిలోకి ఇక్కడ ఉల్లిపాయలు, క్యారెట్, అలాగే బీన్స్, టమాటా, ములక్కాడలు, అలాగే సొరకాయ ముక్కలు అన్నీ కూడా ఇలా కట్ చేసి వేసుకున్నాను. ఇవే కాదండి, మీకు దగ్గర ఏ ఉంటే ఆ వెజిటేబుల్స్ యాడ్ చేసుకోండి. ఇలా కూరగాయలన్నీ వేసిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకుని వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా మగ్గించాలి. దీనిలో మీకు నచ్చిన వెజిటేబుల్స్ వేసుకోండి. sambar rice లో చాలా బాగుంటాయి వెజిటేబుల్స్ టేస్ట్. మీడియం ఫ్లేమ్లో బాగా మగ్గించుకోవాలి మూత పెట్టేసి. ఇక్కడ మనకి పప్పు అలాగే ఈ రైస్ కూడా చక్కగా ఉడికిపోయింది. ఈ పప్పుని రైస్ని లైట్గా మెదుపుకోవాలి. చూసారు కదా, మరీ మెత్తగా ఉడికిపోవాల్సిన అవసరం లేదు, ఇలా ఉడికితే సరిపోతుంది. ఇలా ఉడికిన దాన్ని పక్కన పెట్టేసుకుందామండి. ఇక్కడ కూరగాయలు కూడా మగ్గాయండి. ఇప్పుడు దీనిలోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, one and half teaspoon వరకు కారం, ఒక టీ స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి, రెండు టేబుల్ స్పూన్ల sambar పౌడర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా లైట్గా కూరగాయలన్నీ బాగా మగ్గిన తర్వాత దీనిలోకి మనం చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చింతపండు రసాన్ని తీసుకున్నాను, దాన్ని వేసేసుకుంటున్నాను. ఆ తర్వాత ఒక మూడు కప్పుల వరకు నీళ్ళని వేసుకోండి. ఇలా నీళ్ళని వేసుకున్న తర్వాత దీనిలోకి రుచికి సరిపడా ఉప్పుని వేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ బెల్లం వేసుకోండి. బెల్లం వేస్తే టేస్ట్ బాగుంటుంది. బెల్లం కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో sambar ని కొంచెం సేపు ఉడకనివ్వాలి. ముక్కలు కొంచెం మెత్తపడేంత వరకు ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు ఉడికించాలి. ఇలా ముక్కలు బాగా ఉడికిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న రైసు అలాగే పప్పుని వేసేసుకోవాలి.
ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ ఉడకనివ్వాలి. ఇలా రైస్ అంతా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత ఇది కొంచెం మనకి గట్టిగా అనిపిస్తుంది కాబట్టి నేను ఇక్కడ మరొక రెండు కప్పుల వరకు నీళ్ళను వేసానండి. వాటర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. చూసి మీకు కన్సిస్టెన్సీకి తగ్గట్లుగా చూసి యాడ్ చేసుకోండి నీళ్ళనైతే. నేను టోటల్గా అయితే ఒక ఎనిమిది నుంచి తొమ్మిది కప్పుల వరకు నీళ్ళని వేసాను. మనం తీసుకున్న పప్పుకి ఒక కప్పున్నర అయింది కదా రైసు అలాగే పప్పు కలిపి మొత్తం ఎనిమిది నుంచి తొమ్మిది గ్లాసుల వరకు నీళ్ళని వేసుకున్నాను. అది సిమ్లో పెట్టి ఉడికించుకుందామండి. ఇప్పుడు మరొక పక్క స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకుని నెయ్యి వేడయ్యాక ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ వరకు పచ్చెనపప్పు మినపప్పు కలిపి వేసుకున్నాను. అలాగే రెండు ఎండుమిర్చిని కూడా కట్ చేసి వేసుకోండి. ఇవన్నిటిని బాగా వేయించుకున్న తర్వాత వీటిలోకి ఒక గుప్పెడు నేను ఇక్కడ జీడిపప్పు వేసుకున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. జీడిపప్పును కూడా బాగా వేయించుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా కరివేపాకు, కొంచెం ఇంగువ కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత పోపుని బాగా వేయించుకోవాలి.
పోపు వేగింది కదండి, ఇప్పుడు ఈ sambar rice లో వేసేసుకుందాం. ఇలా sambar rice లోకి వేసేసుకున్న తర్వాత దీనిపైన కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుందాం.
కొత్తిమీర వేసేసి ఒకసారి బాగా కలిపేసుకుందామండి. ఇలా ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే sambar rice రెడీ అయిపోయింది. వేడి వేడిగా సర్వ్ చేసుకొని అప్పడాలతో కానీ వడియాలతో కానీ సర్వ్ చేసుకోండి. చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ తోటి అలాగే రిలేటివ్స్ తోటి షేర్ చేయండి. మరిన్ని వెరైటీ రెసిపీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.